ఎలాంటి పండగలు వచ్చినా, ఎలాంటి శుభకార్యాలు జరిగినా మన తెలుగు ఇళ్ళల్లో చేసుకునే స్వీట్ ఈ బెల్లం పరమాన్నం. కానీ దీన్ని చేసేటప్పుడు చాలామందికి పాలు విరిగిపోతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఎలా చేయాలో మీ స్పైసెస్ అండ్ స్పేసెస్లో చూసేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్ ఆఫ్ rice తీసుకొని దాన్ని బాగా కడిగేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ కొత్త బియ్యం తీసుకుంటే చాలా బాగుంటుందండి. అలా అయితే బాగా మెత్తగా ఉడికిపోయి మనకు పరమాన్నం అనేది చాలా రుచిగా వస్తుంది. ఇక్కడ ఒక టీ కప్ ఆఫ్ rice కోసం మనము ఒక లీటర్ ఆఫ్ milk తీసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ ఫ్యాట్ milk తీసుకుంటున్నాను, అమూల్ వాళ్ళది. తర్వాత అలా తీసుకొని ఈ లీటర్ పాలని బాగా మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిన తరువాత దీంట్లో మనం ఏవైతే అర్ధగంట పాటు నానబెట్టుకున్నామో ఆ బియ్యాన్ని వాటర్ తీసేసి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలా బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ బియ్యాన్ని మొత్తం కూడా మనం ఈ పాలల్లోనే మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి అడుగంటిపోకుండా బాగా ఉడకడం కోసం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇది ఉడికేలోపు మనం ఇంకొక గిన్నె తీసుకొని నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకొని అవి వేసుకొని తర్వాత బెల్లం మునిగే వరకు నీటిని పోసుకోవాలి. ఎక్కువగా నీరు అవసరం లేదు, జస్ట్ బెల్లం మునిగే వరకు నీళ్లు పోసుకొని తర్వాత ఈ వాటర్లో బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి, అంతేకాని బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, బాగా కరగనివ్వాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా బెల్లం అనేది వాటర్లో మొత్తం కరిగిపోవాలి. ఆ తర్వాత దీంట్లో ఒక టూ ఇలాచీస్ తీసుకొని పౌడర్గా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఎటువంటి బెల్లం ఉండలు లేకుండా చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం ఏదైతే పాలల్లో బియ్యం వేసి ఉడికించుకుంటున్నామో దాన్ని కూడా బాగా కలుపుతూ ఉండాలి. ఈ rice అనేది ఉడికేలోపు మనం ఇంకొక బౌల్ తీసుకొని ఏదైతే బెల్లాన్ని కరిగించుకున్నామో దాన్ని వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో చాలా చెత్త అనేది ఉంటుందండి, అదంతా రాకుండా వడకట్టుకొని దాన్ని బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకోవడం వల్ల మనం పాలల్లో పోసుకున్నప్పుడు పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం అన్నం బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనం కాచి చల్లార్చుకున్న బెల్లం పానకం ఉంది కదా, దాన్ని ఇందులో ఇలా స్లోగా పోస్తూ ఆ తర్వాత కలుపుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాలు బెల్లం వీటిని కలిపేటప్పుడు ఇందులో ఏదో ఒక పదార్థం అనేది చల్లగా ఉండాలి. ఈదర్ పాలన్నా చల్లగా ఉండాలి, పానకమన్నా గట్ వేడిగా ఉండాలి, లేదా పాలన్నా వేడిగా ఉండాలి, పానకమన్నా చల్లగా ఉండాలి. అలాంటప్పుడు మనకి బెల్లం విరిగిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత దీన్ని బాగా మెత్తగా కలిపేసుకున్న తర్వాత మనము డ్రై ఫ్రూట్స్ తీసుకొని వాటిని ఇలా బాగా నెయ్యిలో గోల్డెన్ బ్రౌన్లో వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఇవి చాలా క్రిస్పీనెస్ని పొందుతాయి. ఆ తర్వాత వీటిని మనం ఏదైతే బెల్లం పరమాన్నం ఉంది కదా దాంట్లో యాడ్ చేసుకోవాలి. నెయ్యితో సహా యాడ్ చేసేసుకొని వాటిని బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని కలుపుకోవడం వల్ల చాలా కమ్మటి వాసన వస్తుంది. అంతేకాకుండా మనం పరమాన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో ఇవి తగులుతూ ఉంటే నోట్లో చాలా మంచిగా కూడా అనిపిస్తుందండి. ఆ తర్వాత దీన్ని ఇలా బాగా మొత్తం కలిపేసుకొని ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది తొందరగా అడుగంటే అవకాశం ఉంటుంది, అందుకని బాగా మందమా ఉన్న గిన్నెలోనే దీన్ని వండుకోవాలన్నమాట. ఆ తర్వాత బాగా కలిపేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని దించేసుకోవాలి. అంతే అండి, మన చాలా కమ్మగా ఉండే పరమాన్నం, బెల్లం పరమాన్నం రెడీ. దీన్ని మీరు కూడా ట్రై చేయండి అండ్ అలాగే ఎలా ఉందో కమెంట్ చేయండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. And also please like, share and subscribe to Spices and Spaces.